హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టి. చలికాలం స్టార్ట్ అయిపోయింది కువైట్లో. ఇంకటి నుంచి సినిమా అయితే మొదలు అయిపోయింది అనమాట. మొత్తం కాంపౌండ్ వేయడానికి ఈ బండిలో నేనైతే ఈ కట్టెలు అయితే తీసుకొని వచ్చాను. ఆల్రెడీ మనుషులను పెట్టి కాంపౌండ్ వేశారనమాట కొంచెము, కానీ ఇంకా పెండింగ్ మిగిలిపోయింది. ఇదంతా మా దగ్గరే చేయిస్తారు. ఇది వచ్చి మా ముసలిదాంది, అంటే మా మేడంది అనమాట. ఈ కైమా వచ్చి దాంట్లో వచ్చి ఇక్కడ దీంట్లో వీళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ దాంట్లో పెట్టుకుంటారనమాట. ఒక ట్రాలీలో ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు. ఒక వెహికల్ వచ్చి ఇక్కడ పార్క్ చేస్తుంది. వెనకాల కనపడుతుంది కదా ఫెన్సింగ్, అదంతా ఆల్రెడీ పని మనుషులు ఇచ్చి చేసేసినారు. ఇవి మిగిలిండేటి మా దగ్గర వచ్చి చేయిస్తారనమాట. చాలా కష్టం ఇక్కడ, ఎడారిలో వర్క్ చేయాలంటే చాలా కష్టం అనమాట. నిజం. ఈ బండి ఇది లారీ తోలినట్టే ఉంటుందన్నమాట. ఇది వచ్చి మా ముసలిదాంది. దీనికి అటాచ్మెంట్ బాత్రూమ్ ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా మైనస్లోకి వెళ్ళిపోతుంది చలి. వీళ్ళు ఇందులో వాళ్ళు పాటలు పెట్టుకొని అందులో చలి కాచుకుంటూ ఉంటారనమాట. ఇది వచ్చి కద్దాం వాళ్ళంటే పని మనుషులు ఉండేది అనమాట. ఆ సైడ్ వచ్చేసి మా ముసలిదాని వాళ్ళ అక్కోళ్ళు వాళ్ళు ఉంటారనమాట. ఈ పిల్లలు ఆడుకునే దానికి చిన్న చిన్నవి ఇవన్నీ అరేంజ్ చేసుకుంటారు. ఇక్కడే ఉంటారు. అయితే వీళ్ళు హ్యాపీగానే ఉంటారు, కానీ డ్రైవర్లను సంపుకు తినేస్తారనమాట. ఇది వచ్చి వంట చేసుకునేది. లోపల ఒకసారి చూద్దాం ఏమేమి సామాన్లు అయితే ఉన్నాయి. ఇంతవరకు చూడలేదు. ఇవన్నీ కబోర్డ్లు అనమాట. అది వచ్చి గ్యాసు స్టవ్ అనమాట. మొత్తం అంతా ఇంకా ప్రిపేర్ ఏం చేయలేదు. ఇప్పుడిప్పుడే సామాన్లు అన్నీ తెచ్చి లోపల వేసాండ్రు. ఇది వచ్చి దివానియా అంటారు అనమాట. దివానియా అంటే ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకొని చలి కాంచుకుంటా డ్యాన్స్ చేస్తారనమాట ఇందులో వాళ్ళు రాత్రిపూట. ఇవి వచ్చి ఇక్కడ హీటర్ల కోసమని కిరోసిన్ తెచ్చుకుంటారు. ఇక్కడ దాన్ని గ్యాస్ అంటారు అనమాట కిరోసిన్కి. ఇది వచ్చి చాయ్ గవ్వ తాగడానికి. అందులో ఏదన్నా పార్టీలు జరిగినప్పుడు ఇందులో అయితే వీళ్ళు పార్టీ చేసుకుంటారు. ఎవరన్నా వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకొని వచ్చి ఇక్కడైతే కూర్చొని పార్టీలు చేసుకుంటారు అనమాట. అక్కడ ఫ్రంట్లో కనబడుతుంది వచ్చి వేరే వాళ్ళ కైమాలు అవి. అంటే వీళ్ళ రిలేటివ్స్ అందరూ కలుసుకొని ఒక బంచ్ అందరూ కలుసుకొని ఒక్కొక్క చోట మాత్రమే పెట్టుకుంటారు అనమాట. ఇది వచ్చి వీళ్ళకి బాత్రూమ్లు అనమాట. ఇక్కడ హ్యాండ్ వాష్ అనమాట. ఇంకా తర్వాత ఇది వచ్చి బాత్రూము. ఇక్కడ ఇంకా ఫిట్ చేయలేదు, ఫిట్ చేస్తారు. ఇక్కడ టాయిలెట్ అనమాట మొత్తము. అదే కాకుండా బ్యాక్ సైడ్కి వచ్చేస్తున్నాం అనమాట. ఈ కట్టెలు చలి కాచుకోవడానికి కట్టెలు కూడా ఇక్కడ సపరేట్గా. ఇప్పుడు కట్టెలు చాలా రేట్ అండి, తట్టుకోలేము ఇక్కడ కొనాలంటే. ఇట్లా వాటర్ అనేది అరేంజ్ చేసుకుంటారు. వాటర్ వచ్చి మొత్తం వాటర్ ట్యాంక్లో వస్తుంది. ఇదే ఫెన్సింగు. ఈ ఫెన్సింగు నాకు తెలిసిన కాడికి వీళ్ళు ఇంటికి పోయే లోపల వెళ్ళిపోతుంది గాలికి కొట్టుకొని. ఇప్పుడైతే వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఈ వర్షాల్లో చాలా దారుణంగా ఉంటుంది అనమాట. రోజు బండ్లు కడుక్కొని అల్లాడిపోవాల. కానీ ఇక్కడ వస్తే తిండి బాగుంటుంది. డ్రైవరు అంటే రాత్రి 2 అవుతుందో 3 అవుతుందో పనుకుండేసరికి చాలా అయితే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది అనమాట ఎడారిలో ఈ నెల అంతా అన్నమాట. ఇంకా జనవరి స్టార్ట్ కాలేదు, ఇప్పుడే ఇంత మాత్రం చలి ఉందన్నమాట. ఇంకా జనవరి స్టార్ట్ అయితే ఇంకా ఎక్కువ అయిపోతుంది చలి. ఇక్కడ ఈ డ్రమ్ములు మెయిన్గా ఇది ఉండదు కదా, వాటరు మెయిన్ అనమాట. ఇది లైట్లు, ఈ వైర్ వచ్చి ఇది వచ్చి తందూరి చేసుకోవడానికండి. కింద వైర్లు కనపడినాయి కదా, ఆ వైర్లు వచ్చి ఇంకా ఇక్కడ పెద్ద కట్టి పెట్టి ఆ కట్టికి వైర్లు సినిమా సెట్టింగ్లు వేస్తారు కదా, చుట్టుకారం లైట్లు వేస్తారు. అట్లా లైట్లు వేసి కలర్ కలర్ బల్బులు వేసి సూపర్గా సెట్ చేస్తారనమాట. సెట్టింగ్ సినిమా సెట్టింగ్ మాత్రం ఉంటుంది. టాయిలెట్ కొంత ముందు సార్ నేను తవ్వినా స్వామి ఆల్రెడీ చాలా ఘోరం. దాని గురించి చెప్పుకోవాలంటే అది చెప్పుకోలేను, ఏమనుకోద్దండి, ఎట్లాంటి చెప్పకూడదు ఇక్కడ. అక్కడ కనపడేది మా ముసిల్ది, అంటే మా ముసిల్ది అది అక్క చెల్లెలు అందరూ కలుసుకొని వాళ్ళ అమ్మతో ఒక ప్లేస్ ఎన్నుకొని వాళ్ళు కైమాలు వేసుకుంటారు అమ్మగారితో. అంటే అక్క చెల్లెళ్ళు వాళ్ళ అమ్మ కలిసి చేసుకుంటారు అనమాట. ఆ సైడ్ వచ్చి మా బాబా ఉన్నాడు కదా, మా బాబా వాళ్ళ అమ్మ వాళ్ళ కూతుర్లు అందరూ కలుసుకొని పక్కన ఒక సెట్ వేసుకుంటారు అనమాట. అందరూ ఫ్యామిలీలు అందరూ కలుసుకొని దూరం దూరం అంతే. వాళ్ళు వాళ్ళు వీళ్ళ దాంట్లోకి వచ్చేది లేదు, వీళ్ళు వాళ్ళ దాంట్లోకి వచ్చేది లేదు అనమాట. అందరూ సపరేట్ సపరేట్గా ఉంటారు. కానీ పార్టీలు అయితే వాళ్ళలోకి వీళ్ళు వెళ్తుంటారు, వీళ్ళైతే వాళ్ళు వాళ్ళలోకి వెళ్తుంటారు. కానీ వీళ్ళ సిచ్యువేషన్ అట్లా ఉంటుంది. అమ్మగారితోనే ఎక్కువ స్పెండ్ చేస్తారనమాట. ఇవన్నీ దించేశాను లోపల వేసి. ఇంకైతే నేనైతే ఇంటికి బయలుదేరల్లా. అట్లే ఇక్కడ ఎట్లట్టుండాయన్నీ చూసుకొని రమ్మని చెప్పినాడు బాబా. అయితే ఇవి అయితే నా శాలరీ కన్నా ఎక్కువ అండి ఈ కట్టెలు. చూసేదానికి 28 ఉన్నాయి. ఇవి నా శాలరీ కన్నా ఎక్కువ. ఒకసారి ఇందులో చూడండి సామాన్లు అన్నీ ఎట్లుంటాయో. ఇది వచ్చి ఫ్రాసులు, పార్క్ గడ్డి మాదిరిగా ముందరగా డిజైన్ చేసుకోవడానికి. ఇవైతే కనుక దివాన్లో చేతులు వేసుకోవడానికి కూర్చుంటారు కదా, దానికోసం అనేవి. ఆడ చూసారా ఈ రగ్గులు అన్నీ, కోవేట్ రగ్గులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. అవి వీళ్ళు కొనడము ఒక నెల వాడతారు, ఇసురు బారేస్తారు ఆ పక్కల, అంతవరకే. ఇదంతా స్టోరేజ్కి సంబంధించినది అనమాట. ఇది బండి, ఇది వర్క్ అయిపోతానే దీన్ని లాక్కొని వెళ్ళి వాళ్ళ ఇంటికాడ పెట్టేసుకుంటారు. ఎడారి నిర్మానుష్యమైన ప్రాంతము, ఇక్కడ ఆడవాళ్ళు మాత్రమే ఉంటారన్నమాట. ఇవి కైమాలలో మగవాళ్ళు అయితే ఉండరు, అందరూ ఆడవాళ్ళే ఉంటారన్నమాట. చాలా సేఫ్టీ, వాళ్ళను టచ్ చేసే ధైర్యం ఎవరికి లేదు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళ ఏరియాలోకి వచ్చి వాళ్ళని టచ్ చేయాలంటే వీళ్ళ అంత గట్స్ ఎవరికి లేవు. చాలా డేంజర్ అన్నమాట, ఆడవాళ్ళు చాలా డేంజరు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి అయితే బ్లాక్ అనమాట. ఇది కాంపౌండ్ చుట్టూ ఆ రేకులు కొట్టింటారు కదా, రేకులు బ్యాక్ సైడ్ అంటే మనుషులు తిరుగుతానే కానీ అవతల వ్యక్తులకు ఎవరు కనపడకూడదు అనమాట.
ఇవన్నీ అయితే లోపల పెట్టేశాను. ఇంకా అయితే నా టైం అయిపోయింది, ఇంకా వెళ్ళిపోవాల ఇంటికి బయలుదేరి. ఇంకా ముసలోడైతే ఫోన్ చేస్తాడు, ఇంకా ఏం చేస్తున్నావు అని. ఇది బీరువా అనమాట, వీళ్ళ బట్టలన్నీ దీంట్లో దాచుకుంటారు. ఇంకా వర్క్ చాలా ఉంది, అప్డేట్లు అయితే ఇస్తా ఉంటాను. కానీ నా ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇంటికి బయలుదేరిపోయాను అనమాట. దీన్ని దోలుతా అంటే ఎన్నో ఆకాశంలో కూర్చొని డ్రైవ్ చేస్తా ఉన్నట్టున్నది. ఆడ ముందర కనబడుతుంది కదా, కాసుకొని చిన్న కంటైనర్ కనబడుతుంది కదా, అది మగవాళ్ళది అనమాట. అక్కడి వరకే మగవాళ్ళకి ఎంట్రీ. ఈ పక్కల ఆడవాళ్ళ దగ్గరికి అయితే వచ్చేదానికైతే లేదు. వీళ్ళ అన్నదమ్ములు వచ్చి పోస్తూ ఉండొచ్చు, మా ముసలిదాని వల్ల అన్నదమ్ములు అయితే వెళ్తా వస్తూ ఉండొచ్చు. ఉంటానండి, బాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్.